ఫోన్లు కూడా చేసినారు సార్.
టౌన్లో ఈ మధ్య
సుదర్శన్.
జన్మదిన శుభాకాంక్షలు సత్యకుమార్ గారికి.
హ్యాపీ బర్త్డే సత్య గారికి, హ్యాపీ బర్త్డే సత్య గారికి, హ్యాపీ బర్త్డే సత్య.
మంత్రి సత్యకుమార్ గారికి హ్యాపీ బర్త్డే. విద్యా వైద్య శాఖ మంత్రి పెద్దలు సత్యకుమార్ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా కేక్ కట్ చేయడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో. వారికి శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ తరఫున జిల్లా అధ్యక్షులు వారు ఇక్కడ ఉన్నారు.
నాకు తినిపించాక
అంటే అందరూ పెడతారు.
సాయి టిష్యూ పేపర్లలో
అయ్యా మంత్రి మంత్రి
సుబ్బరాయుడు పర్వాలా తీసుకోవా?
వచ్చారు అంత అయినా.
భారత్ మాతాకి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, వంగల శశిరెడ్డి గారి నాయకత్వం.
సత్యకుమార్ గారి నాయకత్వం. సత్యకుమార్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. జిందాబాద్ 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 జిందాబాద్.
కుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్.
బీజేవైఎం బీజేవైఎం బొమ్మన విజయ్ గారి నాయకత్వం. చాలా తొందరగా అయిపోయానబ్బా. ఈరోజు ఒక సామాన్య కుటుంబంలో జన్మించి దేశ రాజకీయాల్లో చక్రం తిప్పి ఒక క్లిష్టతరమైన ధర్మవరం అసెంబ్లీ నుంచి పోయిన సాధారణ ఎన్నికల్లో సునాయాసంగా గెలుపొంది ఈరోజు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులుగా పనిచేస్తున్న మన ప్రియతమ నాయకుడు, మన జిల్లా వాస్తవ్యులు శ్రీ సత్యకుమార్ గారి జన్మదినం సందర్భంగా బీజేవైఎం బొమ్మన విజయ్ గారు, అదేవిధంగా బొమ్మన ఫౌండేషన్ చైర్మన్ బొమ్మన సుబ్బరాయుడు గారి ఆధ్వర్యంలో ఇది వరుసగా సత్యకుమార్ జన్మదినం పురస్కరించుకుని 8వసారి ఇది రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అనేక మంది బీజేవైఎం కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ రక్తాన్ని ఇచ్చేదానికి, రక్తదానం చేసేటందుకు సిద్ధంగా ఉన్నారు. వారికి అందరికీ నా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు.
ముందస్తుగా మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీడియా సందర్భంగా, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షుడు వంగల శశిభూషణ్ రెడ్డి గారికి, అలాగే ఉపాధ్యక్షుడు సుబ్బారెడ్డి గారికి, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మన లక్ష్మీనారాయణ గారికి, అలాగే పద్మావతి బాయ్ మేడం మహిళా ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడం మన పద్మావతి బాయ్ గారికి, అలాగే బీజేపీ అధ్యక్షుడు మా తమ్ముడు విజయ్కి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా తెలుపుకుంటూ, ఇది గత 8 సంవత్సరం అంటే ఇది 8వ సంవత్సరం సత్యాన్న పుట్టినరోజు సందర్భంగా, అంటే ఈరోజు మంత్రి అయిన కాకుండా అంతకు ముందు కూడా సత్యాన్న మీద మనం అభిమానంతో ప్రతి సంవత్సరం బొమ్మన ఫౌండేషన్ ఆధ్వర్యంలో అలాగే బీజేపీ ఆధ్వర్యంలో మనము ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని ఇంతకుముందు గతంలో 7 సార్లు రక్తదానం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నేను కూడా రక్తదానం చేయడం జరిగింది. ఈరోజు 8వసారి సత్యాన్న పుట్టినరోజు సందర్భంగా చేయడం జరిగింది. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన అన్న అంటే నేనున్నా అని చెప్పి పలికేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి అతి కొందరు కాలంలోనే అంటే 3 నెలల్లోనే ఎమ్మెల్యే కావడం, మంత్రి కావడం, అలాగే ముఖ్యమైన శాఖ నిర్వర్తించడం, ఆంధ్రప్రదేశ్లో ఆయనకు ప్రత్యేక వన్నె తెచ్చుకోవడం అనేది నిజంగా మనందరికీ కూడా గర్వకారణం. ముఖ్యంగా మన కడప జిల్లా వాసి కావడం ఇంకా గర్వంగా మనం ఫీల్ అవుతూ ఆయన పుట్టినరోజులు ఇలాంటి మరెన్నో జరుపుకోవాలని చెప్పి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ముఖ్యంగా ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులైనటువంటి మా కడప జిల్లా ముద్దుబిడ్డ, మా బీజేపీ ధైర్యం, మా కడప జిల్లా వారికి ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఎప్పుడు చేసినా నాకు ఒక అన్న ఉన్నాడని చెప్పుకుంటే మా సత్యన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బొమ్మనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బొమ్మనా ఫౌండేషన్ టీం సభ్యులు మరియు బీజేవైఎం నాయకులు మరియు బీజేవైఎం కార్యకర్తలు ఈరోజు అంటే ఏదైనా చేయొచ్చు కానీ రక్తదానం చేయడాన్ని చాలా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. సత్యన్న జన్మదినం ఇది 8వసారి జరుపుకుంటూ 8వసారి కూడా ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం ఇచ్చేవారు ఈ సంవత్సరం కూడా ముందుకొచ్చి అన్న బ్లడ్ బ్యాంకు రక్తం డొనేట్ చేయడాన్ని మేము చాలా గర్వంగా ఫీల్ అవుతూ వారందరికీ నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మంత్రి సత్యకుమార్ గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.